M NEWS కి స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన ప్రముఖ కాపు నేత గోకరకొండ భీమరాజు మృతికి సంతాపం తెలుపుతూ మండపేట కాపు సంఘ అధ్యక్షులు జిన్నూరు సాయిబాబా ఆధ్వర్యంలో మండపేట కాపు కళ్యాణ మండపం వద్ద పట్టణానికి చెందిన కాపు ప్రముఖులు భీమరాజు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిన్నూరి సాయిబాబా మాట్లాడారు. కాపుల అభ్యున్నతికి ఎంతో కృషి చేసిన గోకరకొండ భీమరాజు లేని లోటు తమకు తీరదన్నారు. ఆయన మృతికి సంతాపం తెలుపుతున్నామన్నారు. ఆయన ఆశయాల్ని తాము కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు యాల శ్రీనివాసరావు, వర్రి సత్యనారాయణ, కురసాల సత్యనారాయణ, యలమంచిలి శ్రీనివాసరావు, సత్య వెంకటేశ్వరరావు, సిరంగి ఈశ్వరరావు, మచ్చనాగు గుమ్మిలేరు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కూడా ముందుండి మనందరూ కూడా చక్కగా నడిపించారు. మరి ఆయన సిద్దిరెడ్డి గారు కూడా మనకి ఇద్దరు రెండు స్తంభాల కింద ఉండి కళ్యాణంలో సంబంధించి కానీ కులానికి సంబంధించి కానీ ఏ సమస్య వచ్చినా కానీ ఎక్కడ మీరు తలదించుకోవద్దు, తలదించుకుంటే బతకూడదని ఆయన ఎప్పుడు చెప్తుండేవారు. ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా మూలబలిగా నడండి, మేము ఉన్నాం, ఏదైనా ఏ విషయమైనా సరే గట్టిగా తెలుసుకుందాం తప్ప తలంచొద్దు, తలంచి మనం బతక కాపు జాతి ఎప్పుడు కూడా రొమ్మిర్చుకుని బతకాలని చెప్తుండేవారు ఆయన. ఆయన ఆదర్శంలో మనందరం కూడా ఆయన ఇచ్చిన స్ఫూర్తితోటి, ఆయన అడుగుజాడలతోటి మనందరం కూడా కులానికి సపోర్ట్ చేస్తే ఎప్పుడు కూడా అందరూ కలిసిమెలిసి ఉండేలాగా అందరం కూడా మరి జాతికి ఏ కష్టం వచ్చినా కానీ ఎదురుండి మన పెద్దలందరూ చక్కగా నడిపిస్తున్నారు మనల్ని. ఈవేళ కొంతమంది పనుల వాళ్ళు రాలేకపోయారు. సిద్దిరెడ్డి మన జంపల్లి గారు ఇలాంటి వాళ్ళు కొంతమంది పాపం ఎప్పుడూ ఉంటారు, ఇవాళ రాలేదు. రావణ గారు ఒక ఆయన, అధికారి శ్రీని గారు ఇలాంటి వాళ్ళు లేరండి, ఉంగరాల రాంబాబు గారు అందరూ కూడా ఆయన స్ఫూర్తితోటి ముందుకు సాగాలని కోరుకుంటూ, ఎప్పుడూ మనకి ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఆయన వేసిన బాటలో మనం అంతా కూడా చక్కగా ఎప్పుడు తలంచకుండా జాతి విషయంలో ఉండాలని చెప్పి కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.